Touch a life TAL radio శ్రోతలందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను వారాల ఆనంద్. ఈ వారం సాహితీ స్రవంతి కార్యక్రమానికి శ్రోతలందరినీ సహృదయంగా ఆహ్వానిస్తున్నాను. ఇవాటి సాహితీ స్రవంతి కార్యక్రమంలో భాగంగా నేను ఒక సంస్కృత పండితుడు, మహామహోపాధ్యాయుడు శ్రీభాష్యం విజయసారధి గారి గురించి నాలుగు మాటలు మీతో మాట్లాడతాను. నిజానికి తెలంగాణమున కవులు శూన్యం అని ఒకప్పుడు ఎవరు అంటే దానికి సమాధానంగా గోల్కొండ కవుల సంచికతో ముందుకొచ్చింది తెలంగాణ. మీ తెలంగాణలో ఇంత మంచి సంస్కృత పండితులున్నారా అన్న శివతాండవ కవి పుట్టపర్తి వారి మాటలకు చిరునవ్వుతో బదులిచ్చిన తన అవిశ్రాంత సాంస్కృతిక సృజనను కొనసాగించిన సృజనశీలి పండితుడు శ్రీభాష్యం విజయసారధి.
త్వం శ్రీరూపేంద్ర సదనే మదనైకమాధవ జ్యోత్స్నాసి చంద్రమసి చంద్ర సహోదరాసి సూర్యే ప్రభాసిత జగత్త్రితయే ప్రభాసి లక్ష్మి ప్రసీద సతతం నమతాం శరణ్యే లక్ష్మి ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఓం శ్రీం హ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం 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 మహాలక్ష్మ్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. యస్యాస్మరణమాత్రేణ వాగ్విభూతిర్విజృంభతి సా భారతీ ప్రసన్నాత్మా రమతాం మన్ముఖాంబుజే రమతాం మన్ముఖాంబుజే.
సంస్కృతమే తన భాషగా, వ్యక్తీకరణగా తనకు తానే నిర్దేశించుకుని 100కు పైగా సంస్కృత గ్రంథాలు రాసి జాతీయ స్థాయిలో తెలంగాణ ధ్వజాన్ని నిలిపిన ప్రతిభావంతుడు విజయసారధి. ఆయన ప్రతిభ, పరిశోధన, విశ్లేషణ, వ్యాఖ్యాన రీతుల్లో దేశవ్యాప్తంగా ఖ్యాతి పొందింది. కవిగా ఆయన ఎన్ని ఉన్నతమైన రచనలు చేశారో వ్యాఖ్యానమూర్తిగా అంతే ప్రతిష్ట పొందారు. ఉర్దూ అధికార భాషగా ఉండి విద్యాలయాల్లో ఉర్దూ మాధ్యమానికే పెద్దపీట వేసిన నిజాం కాలంలో సంస్కృతాన్ని చదువుకొని తన సృజనని సంస్కృతంలోనే చేయాలని నిర్దేశించుకొని ఆ దిశలో ఉన్నత స్థానాన్ని పొందారు శ్రీభాష్యం. సంస్కృతం అంటే దేవతల పూజలు, పురాణ కథలు అనుకుంటున్న ఆ స్థితిలో సామాజిక అంశాలను తీసుకుని సృజన చేసిన కవి విజయసారధి గారు. సాంప్రదాయ రూపంలో అది ఆధునిక భావాలను, ప్రయోగశీలతను ఆవిష్కరిస్తూ ఆయన రచనలు ముందుకు సాగాయి. అందుకే ఆయన అమర భాషలో ఆధునికుడు. ఆయన రాసిన భారతి భారతి కవితా సంపుటి, అందులో 60 శ్లోకాలున్నాయి. ఈ కావ్యం మొత్తం ఆధునిక సామాజిక సమస్యలను చిత్రించడంతో పాటు వాటికి పరిష్కారాలను కూడా సూచిస్తుంది. దేశ స్వాతంత్రాన్ని, సమగ్రతను పరిరక్షించడం కోసం ముందుండాలని సూచిస్తుంది భారత భారతి. ప్రజాస్వామ్య భావనను ఆవిష్కరిస్తుంది. ఆయనను ఆధునిక కవిగా నిలబెడుతుంది ఆ కావ్యం. అఖిల భారత స్థాయిలో ముంబై, కోల్కతా, ఢిల్లీ, నాగ్పూర్ ఇలా అనేక నగరాల్లో జరిగిన అనేక అనేక కవి సమ్మేళనాల్లో పాల్గొని తెలంగాణ ఖ్యాతిని చాటిన గొప్ప సంస్కృత కవి విజయసారధి. మందాకిని కవిగా మన్ననలు పొందిన ఆయన రాసిన 100కు పైగా కావ్యాల్లో సుప్రభాతాలు, స్తోత్రాలు, దేశభక్తి రచనలు, అధిక్షేప కవితలు, ఆప్తలేఖలు, ఖండకావ్య పరంపర, ప్రహేళికలు, విమర్శ, అనువాద రచనలు, వర్ణనా కావ్యాలు, మంత్రమాయా రచనలు ఇట్లా ఎన్నో ఉన్నాయి. సంస్కృతంలో ఖండకావ్య ఒరవడిని ప్రారంభించిన కవి శ్రీభాష్యం విజయసారధి గారే. ఆయనే లేఖా సాహిత్యంలో కూడా చూపిన దారి అంతే విలక్షణమైంది. ఇంకా ఆయన మందాకిని పంచ సంస్కృత రచనల్లో నూతన ఒరవడిని సృష్టించారు ఆయన. ఇందులో వాడిన ధాతు ప్రయోగాలు విశేషమైన విలక్షణతను సంతరించుకున్నాయి. మందాకిని నదిని కావ్య వస్తువుగా తీసుకుని సాగిన ఈ కావ్యం నిండా అత్యధిక ధాతు ప్రయోగాలుండి విశిష్ట ప్రయోగంగా నిలబడింది. శ్రీభాష్యం రాసిన సాహిత్యంలో ఆధునిక భావాలతో కూడిన భారతీయ సంస్కృతి చారిత్రక సంపదను, వాటి గొప్పతనాన్ని విశ్లేషిస్తూ రాశారు. ఆయన రచనలో స్పష్టత, సూటితనం పాఠకులను ఆకర్షిస్తాయి. ఆయన రచించిన రసకేలి నాట్యశాస్త్రాన్ని అధ్యయనం చేసిన వారిని కూడా ఆకర్షించింది. ఆయన సంగీత మాధవం సంగీత కృతిగా మన్ననలు అందుకుంది. ఇప్పటి వరకు ఆయన దాదాపుగా 25కు పైగా సుప్రభాతాలు రాశారు. ఇప్పటికి కూడా బాసర సరస్వతి ఆలయంలో, వరంగల్ భద్రకాళి ఆలయంలో, ఇల్లంతకుంట రామాలయంలో, హైదరాబాద్ చిలుకూరు బాలాజీ ఆలయంలో శ్రీభాష్యం విజయసారధి గారు రాసిన సుప్రభాతాలే వినిపిస్తారు. ఆయన రాసిన దేశభక్తి గీతాలు, సుప్రభాతాలు, స్తుతి గీతాలు, నృత్య గీతాలు సీడీల రూపంలో కూడా అనేకం విడుదలయ్యాయి. శ్రీభాష్యం విజయసారధి గారు 1937 మార్చి 10న కరీంనగర్ జిల్లా చేగుర్తి గ్రామంలో సాంప్రదాయ కుటుంబంలో జన్మించారు. అమ్మ నుంచి సంస్కృత భాష, సంగీతాలను నేర్చుకున్న ఆయన మొదట ప్రతి విషయాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. హేతువాదిగా ఒకంత తీవ్రంగానే వాదించేవారు. ఆ కాలంలో ఒకవైపు రజాకార్ల ఆగడాలు, మరోవైపు కమ్యూనిస్టుల భావజాలంతో విప్లవ ధోరణి నెలకొన్న పరిస్థితి. ఆ నేపథ్యంలో ఆయన విప్లవవాదం వైపు, హేతువాదం వైపు మొగ్గాడు. ఒక స్థాయిలో నిజాం పోలీసులు తమ లిస్టులో శ్రీభాష్యం విజయసారధి గారిని కూడా చేర్చారు. వీటన్నిటినీ గమనించిన వారి అన్న విజయసారధి గారిని వరంగల్లో ఉన్న శ్రీ విశ్వేశ్వరయ్య సంస్కృత కళాశాలలో అప్పటిదాకా ఉన్న పార్థసారథి అన్న పేరును మార్చి చేర్పించారు. అక్కడ మొదలైన సంస్కృత భాషా పరిచయం, దానికి తోడుగా స్వతసిద్ధంగా ఉన్న కవితాశక్తి జతకూడి కవిగా దశాబ్దాల పాటు తన సృజన యాత్ర కొనసాగించారు ఆయన. 11 ఏళ్ల వయసులోనే శారదా పదకింకిని, 16 ఏళ్లకు శవారి పరివేదన, 17వ ఏట మనోహరం లాంటి రచనలు ఆయన చేశారు. వరంగల్ సంస్కృత కళాశాలలో సాగిన ఆయన విద్యాభ్యాసం అనంతరం కాశీ వరకు చేరింది. తర్వాత అదే కళాశాలలో అధ్యాపక వృత్తిని చేపట్టి అక్కడే పదవీ విరమణ కూడా పొందారు. పలు విశ్వవిద్యాలయాలతో పాటు అనేక జాతీయ కవి సమ్మేళనాల్లో తన కవితాగానంతో ఆకట్టుకున్న విజయసారధి కలకత్తాలో జరిగిన జాతీయ సంస్కృత కవి పండిత సమ్మేళనంలో యుగ కవి అనే బిరుదాన్ని కూడా పొందారు. జైపూర్లో బిర్లా ఫౌండేషన్ వారి వాచస్పతి బిరుదుని కూడా విజయసారధి గారు అందుకున్నారు. ఇంకా పశ్యవాక్, రాష్ట్రకవి తదితర బిరుదులు అనేకం అందుకున్నారు. గవర్నర్ కృష్ణకాంత్ ద్వారా స్వర్ణ కంకణాన్ని, సాహిత్య పరిషత్ నుంచి క్రియేటివ్ సాంస్క్రిట్ పోయిట్ని, తెలుగు విశ్వవిద్యాలయం నుంచి ఉత్తమ సంస్కృత స్కాలర్ లాంటి పురస్కారాలు ఎన్నో ఆయన అందుకున్నారు. శ్రీభాష్యం విజయసారధి 1978లో కాశీ వెళ్ళారు. అక్కడ కరపత్ర స్వామి విజయసారధి ప్రతిభను, సంస్కృత పాండిత్యాన్ని గుర్తించి భారతీయ ప్రాచీన జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రాలను పలువురు తమ స్వార్థానికి ఉపయోగిస్తున్నారని, వారికి భిన్నంగా ఆ శాస్త్రాలను అధ్యయనం చేసి స్వార్థరహితంగా ఉపయోగించమని శ్రీభాష్యానికి సూచించగా అందుకు ఆయన ఆ శాస్త్రాలను అధ్యయనం చేయడం ప్రారంభించారు. అనంతరం నేపాల్లో పశుపతినాథ శాస్త్రి సూచన మేరకు సర్వవైదిక సంస్థానాన్ని ఏర్పాటు చేసి జాతీయ సంస్కృతిని భద్రపరుస్తూ విశేష ప్రచారానికి పూనుకున్నారు. అందులో భాగంగానే మానేరు నదీ తీరాన కరీంనగర్లో బొమ్మకల్లోడ్లో యజ్ఞవరాహ క్షేత్రాన్ని ఏర్పాటు చేసి గత 4 దశాబ్దాలుగా విశేష కృషి చేశారు. వేదాల్లో మౌలిక జ్ఞానాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చారు. వరాహ క్షేత్రంలో వరాహస్వామి ఆలయంతో పాటు పలు ఆలయాలను ఏర్పాటు చేసి ఏటా బ్రహ్మోత్సవాలతో పాటు సెమినార్లు, ప్రచురణలు నిర్వహిస్తున్నారు. హేతువాద అభ్యుదయ భావాల అనంతరం తాను మానవతావాదానికి కట్టుబడి ఉన్నారు. మనుషులు ఆనందం పొందడానికి అనేక దారులున్నాయని, అందులో భారతీయ సాహిత్యం, సంస్కృతి ప్రధానమైన రహదారి ఆయన అనేకసార్లు వివరించారు. హింస లేని సౌభ్రాతృత్వం కలిగిన సమాజం ఏర్పడాలని తాను కోరుకుంటున్నట్టుగా ఆయన చెప్పారు. తెలంగాణ ప్రాంతం గొప్ప చారిత్రక సాంస్కృతిక చరిత్ర కలిగిన ప్రాంతమని, ఇక్కడ ప్రతిభావంతులైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారని శ్రీభాష్యం విజయసారధి గారు ఎన్నోసార్లు ప్రకటించారు. ప్రాచుర్యం, ప్రోత్సాహం లేక తెలంగాణ సృజనాత్మక ప్రతిభ ఈ ఎల్లలు దాటలేకపోయిందని ఆయన బాధపడ్డారు. 2008లో శాతవాహన కలోత్సవాల్లో కరీంనగర్ జిల్లా ప్రాశస్త్యం గురించి పుస్తకం రాసి ఆయన తన 82 ఏళ్ల వయసులో కూడా సృజన చేశారు. తెలంగాణ సంస్కృత వాచస్పతి శ్రీ విజయసారధి గారు. ఆయన వెలుబుచ్చిన కొన్ని అభిప్రాయాలు కూడా మనం ఈ సందర్భంగా నేను కోట్ చేయదలుచుకున్నాను. విజయసారధి గారి అభిప్రాయంలో ఆయన ఏమంటారంటే, ఇప్పటికీ ఆయన మహామహోపాధ్యాయ, వాచస్పతి, యుగోద్ధార్త అనేక గౌరవాలు అందుకున్న ఆయనకు తెలంగాణ వచ్చిన తర్వాత ఆయనకి పద్మశ్రీ పురస్కారం కూడా వచ్చింది. పద్మశ్రీ గొప్ప ఆనందాన్ని ఇచ్చింది. అయితే ఈ పురస్కారం వ్యక్తిగా నాకంటే సంస్కృత భాషకు, సాహిత్యానికి లభించినట్టుగా భావిస్తున్నాను అన్నారు ఆయన. మృత భాష లాంటి అనేక అవమానకర మాటలతో నిరాదరణకు గురైన సంస్కృత భాష సాహిత్యాలకు గుర్తింపు రావడం నాకెంతో సంతోషం అన్నారు ఆయన. నిజానికి ఆయన మాటల్లోనే చెప్పుకోవాలంటే, ఆయన యవ్వనంలో ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడు అప్పుడంతా ఉర్దూకే ప్రాధాన్యత ఉండేది. అప్పుడు కూడా ఆయనను కూడా మొదట ఉర్దూ నేర్చుకోవడానికి పంపారు. ఎందుకో ఆ భాష ఆయన్ని ఆకట్టుకోలేదు. దాంతో శ్రీభాష్యం విజయసారధి గారి అమ్మగారు సంస్కృతం వైపు ప్రోత్సహించారు. అక్కడ కొంతకాలం ఇమడలేకపోయారు. కానీ ఎప్పుడైతే ఆయన గీత గోవిందం చదివారో, విన్నారో అది బాగా ప్రభావితం చేసింది. అందులోని లయ ఆయన్ని ఆకట్టుకుంది. దాంతో 7 ఏళ్ల వయసులోనే మొట్టమొదటిసారిగా సంస్కృతంలో రాయడం ఆయన ప్రారంభించారు. కొన్నిసార్లు సంస్కృత పదాలు రాకపోతే తెలుగు పదాలతోనే పూర్తి చేసిన ప్రయత్నం కూడా చేశారు. చెంబు అనే మాట తెలుగులోనే ఉపయోగించాను అని ఆయన అన్నారు. అదే సమయంలో ఎవరికి చెప్పకుండా బాసర క్షేత్రం వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి ముందు కూర్చున్నారట. 5 రోజుల తర్వాత అంతర్లయదీయ విదుషాం అంటూ 5-6 శ్లోకాలు ఆశువుగా అని చెప్పారట. దాంతో సంస్కృతం మీద మక్కువ పెరిగి ఎవరు ఒప్పుకున్నారా లేదా అన్నది లేకుండా బాసరలో మొదలైన సంస్కృత రచన తన చివరంతా గొప్ప ఆత్మానందంతో సాగింది. ఆ ప్రయాణంలో పలు సత్కారాలు, ఎన్నో తిరస్కారాలు ఆయన పొందారు. ఆ తర్వాత బిఎల్ పూర్తి చేసుకున్నాక వరంగల్లో 90 రూపాయల జీతంతో తన అధ్యాపక జీవితాన్ని ఆయన ప్రారంభించారు. ఆ రోజుల్లో కవి సమ్మేళనంలో కేవలం శ్రీభాష్యం విజయసారధి గారు ఒక్కరే సంస్కృత కవి. పెద్ద ఆయన ఎంతో గొప్ప వాడైన కాళోజీ నారాయణరావు గారు కూడా ఒకరోజు శ్రీభాష్యం గారిని పట్టుకొని, ఎందుకు అక్కర్రాని తద్దిన మంత్రాల భాష పట్టుకున్నావేమిరా అన్నట్ట. చాలా బాధేసిందంటారు ఆయన. వెంటనే సంస్కృతం ప్రపంచంలోకెల్లా గొప్ప భాష, నువ్వు ఉపయోగించే ప్రభుత్వం, కార్యకర్త, అధ్యక్షుడు అవన్నీ సంస్కృతమే కదా, అది లేకుండా ఒక్క వాక్యం రాయలేవు అని కాళోజీ గారికి విజయసారధి గారు బదులిచ్చారు. దాంతో సభలో ఉన్న వాళ్ళంతా చప్పట్లు కొట్టారు. కాళోజీ గారు కొంచెం చిన్నబుచ్చుకున్నారట, కానీ ఆయన కోపం రాలేదు. ఆ తర్వాత జరిగిన అనేక కవి సమ్మేళనాల్లో వాడు రాలేదా అని అడిగేవారట కాళోజీ గారు విజయసారధి గారి గురించి. అట్లా సంస్కృత భాషను నమ్మినందుకు, సంస్కృత భాషలో రాసినందుకు అనేక చోట్ల అనేక సార్లు ఎదురు దెబ్బలు తిన్నారు, అవమానాలు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా తాను నమ్మినటువంటి సంస్కృతాన్ని, తాను తన వ్యక్తీకరణ మాధ్యమంగా ఎంచుకున్నటువంటి సంస్కృతాన్ని ఆయన చివరంటా వదిలిపెట్టలేదు. ఆయనకు బాగా ఇష్టమైన కవి బాణభట్టు. బాణభట్టు రాసిన కాదంబరి నిజానికి చాలా గొప్ప కావ్యమని ఆయన చెప్తారు. ఆయన ఏమంటారంటే, బాణభట్టు సృష్టించని ప్రక్రియ లేదు, ఆయన చెప్పని భావన లేదు. హృదయంలో 4 ధర్మాలు ఉన్నాయి: ధృతి, దీప్తి, సంకోచ, వికాసాలు. ఏ రచన చదివినా ఏ 4 ధర్మాలు బయటకు వస్తాయి అంటాడు ఆయన. ఈ 4 బయటకు తీసుకురావడానికి ఈ సాహిత్యం, దర్శనం మొదలైనవన్నీ పనిచేస్తాయి అని ఆయన ఎన్నోసార్లు చెప్పారు. అట్లా అలాంటి గ్రంథాలు ఇవాళ లేవని బాధపడ్డారు ఆయన. ప్రపంచం మూడే వస్తువుల మీద ఆధారపడింది: వైశ్యానలం, స్థైర్యసం, ప్రాజ్ఞసం. ఈ మూడు మీదనే ఈ ప్రపంచం అంతా ఆధారపడి ఉందని ఆయన చెప్తారు. రాయి, రప్ప అని వైశ్యానలం, వాటికి ప్రాణం లేదు. అవన్నీ ప్రాణికి ఉపయోగపడేవే, వాటికి స్వార్థం లేదు. స్థారస్యం అంటే అర్థ చైతన్యం. చెట్లు, తీగలు వాటికి ప్రాణం వస్తుంది, వాటికి స్వార్థం ఒకంత, నిస్వార్థం మూడింతలు. ఇక మూడవది ప్రాజ్ఞసం. వీటిలో చైతన్యం ఉంటుంది. ఏకకణ జీవి నుండి మనిషి దాకా వీటిలో ప్రయత్నం, కృషి, వాళ్ళ చైతన్యం పెరుగుతుంది. ఇలాంటి అనేక విషయాలు సంఖ్యాశాస్త్రం చెప్పింది. కానీ గ్రంథాలన్నీ వాళ్ళ లేవు, ఆయా కాలాల్లో నాశనం చేశారు. అది మన దురదృష్టం అంటారు శ్రీభాష్యం విజయసారధి గారు. నిజానికి ఆయన రచనల గురించి మాట్లాడినప్పుడు విజయసారధి గారు ఏమన్నారంటే, 17 ఏళ్ల వయసులోనే మొట్టమొదటి నవల రాశాను, దాని పేరు మనోరమ. అంతకుముందు కూడా రచనలు చేశాను. చివరికి ఊళ్ళో పాలమ్మే అమ్మ గురించి కూడా క్షీరందేహి మల్లక్క అని కూడా రాశాను. కానీ మనోరమ ఇప్పుడు లేదు, ఎక్కడ పోయింది.
నాకు అధికంగా ప్రహేళిక ద్వారా పేరు వచ్చింది. సంస్కృతంలో ప్రహేళికలు లేవు, శ్రీభాష్యం గారితో ప్రారంభమయ్యాయి. ఇట్లా ఆయన రచనలో మందాకినికి చాలా గొప్ప పేరు వచ్చింది. అఖిల భారత స్థాయిలో మందాకిని కవిగానే శ్రీభాష్యం విజయసారధి గారు పేరు తెచ్చుకున్నారు. ఆయనకు ఆ పేరుంది. ఆయన ఏమన్నారంటే, మందాకిని ఆలవోకగా వచ్చిన కావ్యం. మందాకిని అంటే గంగా ప్రవాహం, అందులో శ్లోకాలుండవు, అంతా మాత్రా ఛందస్సు. ఇట్లా మొదలవుతుంది. అకతి మందాకిని చకతి మందాకిని మధురేన పూరేన మంద, ఇట్లా ఇట్లా సాగుతుంది. ఒక ప్రవాహంలో ఎన్ని గతులుంటాయో అవన్నీ మందాకిని కావ్యంలో ధ్వనిస్తాయి.
మందాకిని అద్భుతమైనది, చాలా గొప్పైనటువంటిది. ఈ మందాకిని తాను లోకాన్ని సమర్పించినప్పుడు ఇలా అంటాడు: శ్రీ గోవింద పదాబ్జపాంసు కనికా పోపూత పాతచ్చట రంగతుంగ తరంగ మంగళ జల జాల ఝలీరంజిత మజ్జల్లోకమలాపకర్షణ చనగ్రో వ్యగ్రోల బాణాంబ కణా పుణ్యా విష్ణుపదీ నదీ వితనుతాం శ్రేయాంసి భూయాంసినా. మన లోకానికంతటి కూడాను మందాకిని నది మేలు కలిగించాలని కోరుతూ మందాకిని చిన్నపదే పెట్టినాడు. కానీ మందాకిని లోపల వారి యొక్క సర్వశాస్త్ర వైదుష్యం, తర్కశాస్త్రము, వ్యాకరణ శాస్త్రము, సాహిత్యశాస్త్రము, ఇవన్నీ కాకుండా వైదికంలో ఉండేటువంటి యొక్క రహస్యాలన్నింటినీ కూడాను గంగానదీ ప్రవాహము ద్వారా మిళితం చేసినటువంటి వారై, ఆ గంగ ఏ విధంగా ఎక్కడెక్కడనైతే ఒరిసి ఒరిసి ప్రవహిస్తుందో ఆ ఒడుపులను అద్భుతమైనటువంటి సంస్కృత భాషలో చెప్పినటువంటి వారైనారు. ఈ పుస్తకం మన భారతదేశంలోనే కాకుండా ఖండాంతరంలో కూడా పాఠ్యపుస్తకంగా రాణిస్తున్నటువంటి సందర్భంలో కూడా అకతి మందాకిని మొదలు ఎత్తుకోవడం చిన్నగానే ఎత్తుకున్నట్టుగా అనిపిస్తుంది, కానీ వారి యొక్క ఎత్తుగడ కాకుండా అందులో ఉండేటువంటి ఒక గొప్ప గొప్ప విషయాలన్నీ కూడాను ఉంటాయి. చకతి మందాకిని తకతి మందాకిని మధురేన పూరేన చలతి మందాకిని జలతి మందాకిని సరతి మందాకిని విమలేన సలిలేన సా పరేవాయాతి సూక్ష్మే వసాయాతి స్థూలే వసాయాతి నాదకులంకష ఘోషారావస్వన ధ్వనిశబ్ద విస్ఫోట జంకృతి ధ్వంకృతి వ్యక్త నాదాంచిత సా పరా వాగివ వ్యక్తక్రమోదయ పరివహ ప్రాంగణాద్ అవతరతి సురనది. ఆకాశం నుండి దిగి వస్తున్నటువంటి ఆ నదట దోద్రూయతే కాపి పోప్లూయతే క్వాపి జాగల్యతే క్వాపి లోలుట్యతే సోశ్రూయతే క్వాపి వేవ్రీయతే క్వాపి డేడీయతే క్వాపి చేక్షీయతే చోక్చుట్యతే క్వాపి నానట్యతే క్వాపి పాస్పందతే క్వాపి తాత్పర్యతే అభిసరంతి ప్రియం మందాకిని.
సుచిరసోదంచితా మందాకిని శబ్దాయతే క్వాపి నిర్జరీ బృందేన స్పర్ధాయతే క్వాపి రంహసా శ్వసనేన కలహాయతే క్వాపి తుంగాద్రినిజయేన వైరాయతే కాపి గహనకాంతారేణ సా భగీరథ మార్గమనుయాంతి లీలయా ఖేలతి స్వస్రవంతి శైత్యప్రసారై సుగంధ ప్రసారై విచిత్ర ప్రచారైర్విచిత్ర ప్రకారైశ్చ రుజుగామినీ కాప్యనురుజుగామినీ క్వాపి సమగామినీ క్వాప్య సమగామినీ క్వాపి సానందముచ్చలతి మందాకిని స్వచ్ఛందముచ్చలతి మందాకిని కలహంసచింజితై రోలంబగుంజితై ఊర్మిమర్దల తగిట తగిట ధిమిత్తగిట ఆరభటీభి ఓంకార ఝంకారమాపూరయంతీవ నాగాంగణానృత్య ముద్భావయంతీవ ఛందసా తాళలయ మాత్రస్వరేణేవ ఛందసీ స్రోతసా మందాకిని చంచతీ స్రోతసా మందాకిని సంధ్యా సముద్యత్తాండవాండీల చండీషఢమఢమడ్డకార్భటీవ ఉపలనిమ్నోన్నత క్ష్మాకుటీల కోణేషు దిగ్గజస్వరణీమాపాదయంతీవ రంహసా స్పందతే మందాకిని పురత్ప్రవాహేన మందాకిని విద్యుత్ కషాఘాత జర్జరిత విస్ఫుర ఉద్దామ పాతోద గంభీర గర్జితం ప్రత్యంత పర్వత ప్రస్తర ప్రస్రవ జలాపాత విభ్రమై సంభావయంతీవ బ్రహ్మత్ప్రవాహేన మందాకిని రంహసా ఢౌకతే మందాకిని శాస్త్రీయ సంగీత గోష్ఠీకృత భంగ మృదంగ రవభంగ భంగీమపి కర్కస్తశూల శార్కరీలిత.
నది పర్వతం నుంచి దుమికినప్పుడు ఎట్లా ఉంటుంది, సమతలంలో పారినప్పుడు ఎట్లా ఉంటుంది, మలుపులో ఎట్లా ధ్వనిస్తుంది, ఈ గతులన్నీ ఆ కావ్యంలో వినిపిస్తాయి. ఇందులో 200 ధాతువులు ఆయన ఉపయోగించారు. మందాకిని రచన కేవలం 2 రోజుల్లో పూర్తి చేశారట. దానిలో 2000 లైన్లు దాకా ఉన్నాయి. అందులో ప్రధానంగా 3 కథలు చెప్తారు ఆయన. జలకథ, నాయికా నాయక కథ, మూడవది యోగశాస్త్రం. ఈ మూడింటిని మేళవించి రాసిన కావ్యం మందాకిని. మందాకిని రచనకు చాలా పేరు వచ్చింది.
మహామహోపాధ్యాయులు శ్రీ శ్రీభాష్యం విజయసారధి గారు సంస్కృత భాషలో అనేక రచనలు చేసినారు. సంస్కృత భాషలోనే ఆశువుగా, అవలీలగా, అలవోకగా అనేకమైన శ్లోకాలు చెప్పగలిగిన వారు. సంస్కృత భాషనే ఆయన బాల్యం నుండి అభ్యాసం చేయటమే కాదు, కవిత్వం కూడా రాస్తున్నారు. సంస్కృత భాషలో అపారమైన పాండిత్యాన్ని సంపాదించి గొప్ప కవిత్వాన్ని కూడా వెలయిస్తున్నారు. సంస్కృత భాష అంటే ఒకప్పుడు అది దేవతల భాష అనుకునేవారు, కానీ ఇప్పుడు అది దేశీయమైన భాష, మృత భాష అని మొన్నటిదాకా ఇప్పటికీ అనుకునే వాళ్ళు ఉన్నారు. అమృత భాష అని ఆయన ఉద్దేశం. సంస్కృత భాష దేవతలకు సంబంధించి, దేవతలను ఉద్దేశించి, దేవతలను స్తుతి చేసేవి అందుకొరకు మాత్రమే ఉపయోగిస్తారు అనే ఒక భ్రమ కూడా సమాజంలో ఉంది. దాన్ని దూరం చేయటం కోసం విజయసారథి గారు సంస్కృత భాషను, సంస్కృత రచనలను, ఆయన సృష్టించిన సాహిత్యాన్ని పూర్తిగా అత్యంత ఆధునికత వైపుకు మళ్లించినటువంటి మహనీయుడు ఆయన. ఆయన సంస్కృత కవిత్వంలో ఒక ఉద్యమాన్ని లేవదీసినాడని చెప్పవచ్చు. సంస్కృతంలో చేసిన రచనలన్నీ గతంలో ఛందోబద్ధంగా ఉండేవి. విజయసారథి గారు దేశీయమైన ఛందస్సును ఎన్నుకొని సంస్కృత భాషలో మొట్టమొదటిసారి గేయాలను సృష్టించినారు. గేయాలు ప్రజలు పాడుకునే పాటలకు దగ్గరగా ఉంటాయి. అట్లాంటి లయలో మందాకిని అనే పేరుతో ఒక అద్భుతమైనటువంటి గేయ కావ్యం రాసినారు. అది కేవలం నదీ వర్ణన మాత్రమే. ఆ నెపముతో దేశానికి సంబంధించిన అనేక విషయాలను, అనేక శాస్త్రాలను అందులో వారు చూపించగలిగినారు. ఒకటి, సంస్కృత భాషలో నూతనమైన పద్ధతిలో ప్రజలను, సామాజికులను ఆకర్షించే విధంగా రాయటం. రెండవది, ఇప్పుడు అవసరమైన విషయాలు చెప్పటం అనేది రెండు ప్రధానమైన లక్ష్యాలు పెట్టుకున్న కవి శ్రీభాష్యం విజయసారథి గారు. ఆధునిక దేశాన్ని, ఆధునిక సమాజాన్ని, ఆధునిక మానవుణ్ణి దృష్టిలో పెట్టుకొని ఆయన నిరంతరం రచనలు చేసినారు, చేస్తున్నారు సంస్కృత భాషలో. భారత భారతి అని భారతదేశాన్ని గురించి రాసినారు. విషాద లహరి అని ఇవాళటి దేశీయమైన దుస్థితిని చూసి విషాదాన్ని వెలిబుచ్చినారు. ఆదిశంకరాచార్యులు సౌందర్య లహరి, శివానంద లహరి అని ఇట్లాంటి ఆనంద లహరిలు రాసినారు తప్ప విషాద లహరి అని ఎవరూ ఏ కవి సంస్కృతంలో రాయలేదు. కానీ దేశీయమైనటువంటి ఇవాళటి సామాజిక స్థితిని, దుస్థితిని చూసి దేశమంతా విషాదంగా ఉన్నదని ఆయన విషాద లహరి అనే పేరుతో రాసినాడు. అట్లే రూపాయి రాజ్యం ఏలుతున్నది ఇవాళ, ధనానికే ప్రాధాన్యత వచ్చింది ఇవాళ అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రూపసూక్తం అనే పేరుతో ఒక సూక్తం రాసినారు. సంస్కృతంలో పంచసూక్తాలు అని చాలా ప్రధానమైనటువంటివి ఉన్నాయి. స్త్రీ సూక్తము, పురుష సూక్తము, భూసూక్తము ఇట్లా ఉన్నాయి. అంటే ఒక సూక్తము అనేది ఏదో ఒక మంత్రాక్షరాలు బీజాక్షరాలతో కూడి ఒక దేవతలను ఉద్దేశించి బాగా వర్ణించి చెప్పే మాట. కానీ ఆయన ఏం చేసినాడు, దాన్ని రూపాయికి మళ్లించినాడు. అంటే రూపాయి వాళ్ళ ఎంత రాజ్యం ఏలుతున్నది, రూపాయి ధనము ఎంత ప్రధానమైంది సమాజంలో అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని రూపాయే దేవతగా స్తుతిస్తున్నారు అని రూపసూక్తం అని ఒక వ్యంగ్యమైనటువంటి దృష్టితో రాసినారు. అట్లే ఎప్పుడో రాముని కాలంలో జరిగిన ఒక చిన్న సంఘటన తీసుకొని ఒక కుక్కకు కూడా అన్యాయం జరిగితే న్యాయం చేసేదాకా ఊరుకోలేదు రాముడు అని ఒక సంఘటనను తీసుకొని కౌలేయ సూక్తం అని రాసినాడు. కౌలేయము అంటే కుక్క.
అయితే శునక సూక్తం అని రాయవచ్చు కదా, కౌలేయం అనే మాట ఎందుకు రాసినారు అంటే కులం అనే మాట స్ఫురిస్తుంది, కులీనమైనది అని, తక్కువ కులానికి చెందింది అని. తక్కువ కులానికి చెందిన వాటికి కూడా ప్రాణులకు జంతువులకు కూడా న్యాయం జరగాలనేది ఒకప్పటి నుంచి ఈ దేశంలో ఉన్నది, ఇప్పుడు అది జరగాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి కౌలేయ సూక్తం అనే పేరుతో రాసినారు. అట్లే భారత భారతి ప్రవీణ భారతం అని ఇంకొకటి రాసినారు. ప్రవీణ భారతం అంటే అసలు మంచి నైపుణ్యవంతమైనటువంటి సమాజం ఎట్లా తయారు కావాలి, ఎట్లా ఒక గొప్ప ఉత్కృష్టమైన సమాజం కావాలి అనే పేరుతో ప్రవీణ భారతం అని రాసినారు. అట్లా దేశీయంగా సంస్కృత భాషనంతా కూడా దేశానికి, సమాజానికి, వర్తమాన కాలానికి అది భాషా రూపంలో, ఛందస్సు రూపంలో, వస్తువు రూపంలో పూర్తిగా మార్చినటువంటి ఘనత, మార్చినటువంటి గొప్పదనం విజయసారధి గారికి ఉంది. ఆయన ఇటు సంస్కృత రచనల ద్వారా చేస్తున్నాడు, ఇటు వైదిక సంస్థానం ద్వారా ప్రచారం చేస్తున్నారు. వైదికంలో ఎందుకు పెట్టుకున్నారు అని అంటే, వైదికంలో కూడా ఒక పుస్తకం రాసినారు, సృష్టి రహస్యానికి సంబంధించి సాంఖ్యం మీద ఒక పుస్తకం రాసినారు. సృష్టి రహస్యంలో పదార్థ జ్ఞానం ఎంత ఉంది, ప్రకృతి జ్ఞానం ఎంత ఉంది, భగవత్ స్వరూపం సంగతి అట్లా ఉంచండి, కానీ కనిపించే ప్రకృతి స్వరూపం ఎట్లా వివరించబడింది అది తెలుసుకోకుండానే మనం వేదాలను తిరస్కరించకూడదు. అందులో కూడా పదార్థ జ్ఞానము, వైజ్ఞానిక విషయాలు ఎట్లా చెప్పబడినాయి మానవుని అవసరం కోసం అనే వాటినన్నింటినీ సృష్టి రహస్యం అనే పేరుతో ఒక పుస్తకం రాసినారు. అట్లా వైదిక సంస్థానం పేరుతో వైదికములో ఉండి ఆధునిక సమాజానికి అవసరమైనవేవో వాటిని తీసి చూపించే పని విజయసారధి గారు చేస్తున్నారు. ఊరికే సంస్కృత భాషలో స్తోత్రాలు, స్తుతులు, మంత్రాలు మొదలైనవి వల్లవేయడం కాకుండా అసలు ప్రధానంగా అందులో చెప్పబడిన అంశాలు ఏవి అనేవి మూలాలకు వెళ్ళి వాటిని తీసుకువచ్చి వాటిని వాళ్ళ ఎట్లా మనం ప్రచారం చేసుకోవాలి, ఎట్లా ఉపయోగించుకోవాలనే లక్ష్యంతో సంస్కృత భాషకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి తాను ఎవరికి తెలుగు పుస్తకాలకు ముందు మాట రాయమన్నా సంస్కృతంలోనే రాస్తారు, వారు స్వయంగా సంస్కృతంలోనే రాస్తారు. సంస్కృత భాష వల్ల ఇంకొక ప్రయోజనం వాళ్ళు చెప్పేది ఏమిటి అంటే దేశవ్యాప్తంగా ఈ భావ ప్రసారం జరుగుతుంది. సంస్కృతంలో కాక ప్రాంతీయ భాషలో రాస్తే ఒక ప్రాంతానికే పరిమితం అవుతుంది. సంస్కృతంలో కనుక రాసినట్లయితే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా సంస్కృత భాష తెలుసుకున్న వాళ్ళు దీన్ని గ్రహిస్తారు అని ఆ ఒక విశాలమైనటువంటి దృష్టితో ఇది కొంత మొదట్లో కొంత కష్టం అనిపించినప్పటికీ ఈ విధంగా సంస్కృత భాషను మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందనే లక్ష్యంతో ఆయన రచనలు చేసినారు. అట్లా ఆయన గొప్ప కవిగా ఇవాళ ఇప్పటికీ నిరంతరం కవిత్వాన్ని నిరంతరం సంస్కృతంలో రచనలను చేస్తున్నారు, పోషిస్తున్నారు, రాసే వాళ్ళను ప్రోత్సహిస్తున్నారు. ఇవాళ ఒక గొప్ప సంస్కృత విద్వాంసులకు తాను తన పేరు మీద ప్రోత్సాహకంగా పురస్కారాలు కూడా ఇవ్వటం ఆయన సంస్కృత భాషకు సేవ చేయాలనే లక్ష్యంతో మాత్రమే చేస్తున్నారు. వైదికమైనటువంటి ఒక ఆలయాన్ని వైదిక సంస్థానం అనే పేరుతో చేసి అసలు వైదికంగా చెప్పినటువంటి అంశాలు మూఢంగా మూర్ఖంగా నమ్మటమే కాదు, దాంట్లో ఉన్నటువంటి అర్థాలు ఏమిటి, ఉద్దేశాలు ఏమిటి, లక్ష్యాలు ఏమిటి, నిజానికి దేనికి అటు జ్యోతిష్ శాస్త్ర పరంగా కూడా శాస్త్రీయంగా చూసి శాస్త్రీయంగా ఏది అవసరము అనేది, ఏ హోమం అవసరము లేదా ఏ మంత్రం అవసరము, ఏ పూజ అవసరం అనేది నిర్దుష్టంగా దోషం లేకుండా, స్వప్రయోజనం లేకుండా, దాని ఎక్కడ వ్యాపార దృక్పథం లేకుండా కేవలం ఒక ఆధ్యాత్మిక చింతన కల్పించటం కోసం, ఒక వాతావరణం కల్పించటం కోసం, ఒక సంస్కారయుతమైనటువంటి వాతావరణాన్ని కల్పించటం కోసం, ఒక సంస్కృతిని ప్రతిష్ఠించటం కోసం ఒక ప్రాంగణం ఏర్పాటు చేసినారు. తప్పనిసరిగా ఇది కేవలం ఇతర దేవాలయాల మాదిరిగా వచ్చి ఏదో దేవునికి పూజ చేసుకొని పోండి, ఇంత ఇవ్వండి అంత ఇవ్వండి అని ఇట్లాంటి పద్ధతి కాకుండా ఒక సంస్కారాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం ప్రధానం. ఆ సంస్కారంతో ఒక నిష్టను, ఒక లక్ష్యాన్ని, ఒక ఆకర్షణను ఇక్కడ పెట్టి ఈ ఆకర్షణ ద్వారా ఆయన సమాజం, మంచి సమాజం. ఇంకొక విశేషం ఈ ప్రాంగణంలో ఉన్నది, ఆయన అన్ని కులాల వాళ్లను, అన్ని మతాల వాళ్లను, అందరినీ ఎవరు వచ్చినా సరే ఏమీ అడగకుండా అందరినీ సమానంగా కూర్చోబెట్టి హోమాలు చేయిస్తారు, భోజనాలు కూడా చేయిస్తారు. ఇక్కడ ఎలాంటి తరతమ భేదాలు లేకుండా చూపిస్తారు. ఇదిగో ఈ నవ సామాజిక దృక్పథం ఇక్కడ చూపించడం కోసమే దీన్ని ఒకటి ఏర్పాటు చేసినారు, ఒక వ్యవస్థను ఏర్పాటు చేసినారని.
మందాకిని తర్వాత ఆయన చాలా రాసినప్పటికీ కూడా దానిలో భారత భారతి అనేక సామాజిక అంశాలు ప్రధానంగా చెప్తూ వచ్చారు. ఆయన సామాజిక పోకడల్ని అందులో ప్రధానంగా విశ్లేషించి విమర్శించారు. కొన్ని పరిష్కార మార్గాలను కూడా ఆయన సూచించారు. 60 శ్లోకాలతో భారత భారతి సాగుతుంది. దేశ స్వాతంత్రాన్ని, సమగ్రతను పరిరక్షించుకోవడానికి అందరూ ముందుండాలని భారత భారతిలో ఆయన చెప్పారు. అది రాసి చాలా కాలమైనప్పటికీ కూడా ఇప్పటికీ దేశంలో అవే పరిస్థితులు ఉన్నాయన్న బాధ ఇంకా ఉంది. రాజకీయాల నుంచి అన్ని రంగాల్లో పరిస్థితి అప్పటి నుంచి ఇప్పటికి మరింత దిగజారింది. ఆయన ఎంతో వేదన పడ్డారు. ఆయన రాసిన రచనల వివరాల్లోకి వెళ్తే దాదాపుగా 150కు పైగా శ్రీభాష్యం గారు రాసిన గ్రంథాలలో భిన్నమైన ప్రక్రియలో తన రచనలు చేశారు. సుప్రభాతాలు రాశారు. సుప్రభాతాలు, స్తోత్రాలు, భక్తి రచనలు, ఖండకావ్యాలు, ప్రహేళికలు, విమర్శ, వర్ణనా కావ్యాలు, అనువాదాలు, ఇట్లా అనేక ప్రక్రియలో ఆయన రాశాడు. మొత్తం మీద ఆయన సాహిత్య ప్రస్థానంలో ఎన్నో గౌరవాలు, పురస్కారాలు పొందారు. అట్లా చాలా నిజానికి అప్పుడు సాహిత్యంలో సంస్కృతం తీసుకున్నందుకు కొన్నిసార్లు ఇబ్బంది పడ్డా అనేక సార్లు ప్రశంసలు అందుకున్నారన్నారు ఆయన. సంస్కృత భాష అభివృద్ధికి చెబితే ఎవరింటారు అని బాధపడ్డారు ఆయన.
సంస్కృతం నేర్చుకోవడం చాలా తేలిక, కానీ ఏదో తెలియని నిరాసక్తత మొత్తం ప్రబలింది. సంస్కృతాన్ని సంస్కృతంగానే చూడాలి, నేర్చుకోవాలి. ఇవాళ విశ్వవిద్యాలయ ఆచార్యులు కూడా ఇంగ్లీష్లో ఆలోచించి మాట్లాడి సంస్కృతం బోధిస్తున్నారు. చాలా కష్టం అనిపిస్తుందండి అన్నారు ఆయన. ముఖ్యంగా సంస్కృతం చదివిన వాళ్లకు ఉపాధి అవకాశాలు పెంపొందించాలి, విద్యాలయాల్లో ప్రాధాన్యత ఉండాలి అని ఆయన ఎంతో ఆవేదనగా చెప్పేవారు. అట్లా విజయసారధి గారు సంస్కృతంలో రాశారు, సంస్కృతంలో జీవించారు, అఖిల భారత స్థాయిలో సంస్కృత కవిగా గొప్ప పేరు తెచ్చారు. ఆయన గురించి ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం వచ్చినందుకు సంతోషిస్తూ, విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thanks to touch a life, thanks to TAL radio.